Hi, this is Priya. Welcome to Fourth Estate News. అసమానతలు లేని సమాజ స్థాపన మనందరి బాధ్యత. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు గేదెల ఇందిరాప్రసాద్.
రాజ్యాంగ దినోత్సవ వేడుకలు శ్రీకాకుళం స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ why Polinaidu హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ అసమానతలు లేని సమాజ స్థాపన మనందరి బాధ్యత అని అన్నారు. దేశంలో అసమానతలు లేని స్వేచ్ఛ భారత కోసం అహోరాత్రం శ్రమించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, నవభారత్ రాజ్యాంగ నిర్మాతగా పీడిత తాడిత ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అంబేద్కర్ ఆధునిక భారత నాయకుల్లో అసాధారణ వ్యక్తి అని కొనియాడారు. పౌరులే దేశ సార్వభౌములు అని ఆనాడు అంబేద్కర్ చెప్పిన మాట నేటికి సజీవంగా వర్ధిల్లుతుంది అని అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు రాజ్యాంగం ఓ రక్షణ కవచంగా నిలుస్తోంది అని స్టార్ వాకర్స్ క్లబ్ కోఆర్డినేటర్ సాసపు జోగినాయుడు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఇంతవరకు 110 సార్లు రాజ్యాంగాన్ని సవరించారని, ప్రపంచానికి మన రాజ్యాంగం ఒక మోడల్గా నిలిచింది అని అన్నారు. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు గేదెల ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మన రాజ్యాంగం కల్పించిన మూల సూత్రమని అన్నారు. ఈ సందర్భంగా సమాజ హితం కాంక్షిస్తూ అనేక నిస్వార్థ సేవా కార్యక్రమాలు చేస్తున్న సామాజిక సేవకులు ఇందిరాప్రసాద్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, సుగంధం సంజీవరావు, గేదెల లక్ష్మి, గుడ్ల గోపాలరావు, నాగేశ్వర ఈశ్వరరావు, బాక్సింగ్ కోచ్ రాజీవ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా జాగ్రత్తగా చూసి తయారు చేసుకున్నటువంటి మన రాజ్యాంగం ఇప్పటికి కూడా చక్కగా పరిపాలిస్తుంది. మరి అటువంటి రాజ్యాంగం మన దేశంలో తయారైన తరువాత కొన్ని దేశాలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వారి రాజ్యాంగం తయారు చేసుకోవడానికి మన రాజ్యాంగం స్ఫూర్తిగా తయారు ఉంచుకుంటూ వాళ్ళ వాళ్ళ రాజ్యాంగం తయారు చేసుకోవడం అయింది. కనుక మన రాజ్యాంగం తాలూకా గొప్ప విషయం మన డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి ఆయన చైర్మన్లో తయారైనటువంటి ఆ రాజ్యాంగాన్ని మనం అందరం బద్ధులమై చక్కగా మన దేశాన్ని పరిపాలించుకొని ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా తయారవ్వాలనే ఉద్దేశంతో మనం ఆ పాలనని జాగ్రత్తగా ఇవ్వాలని కోరుకుంటాం. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. మరి ఇది ఎంతో మంచి కార్యక్రమము. మనందరము కూడా ఈ కార్యక్రమం చేయడం అనేది మనం ఎంత అదృష్టంగా భావించాలి. మరి అంబేద్కర్ అన్నది మరి రాజ్యాంగ నాకు చెప్పడం రాదు, సారీ. మరి పేరు పేరున అందరూ ఈ మీటింగ్కి వచ్చినందుకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను.
ప్రపంచం మెచ్చిన దృఢ అదృఢ రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగమే. 395 ఆర్టికల్స్, 12 షెడ్యూళ్లతో ఈరోజు మనందరం వాటిని కవచంగా భావిస్తూ ఆనందంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయంతో బతుకుతున్నాము అంటే ఈ రాజ్యాంగమే మనకి గుండెకాయ. ఇలాంటి రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న ఆమోదించబడి 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశ ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఆనందంతో ఈ సమన్యాయ భావంతో ముందుకు వెళ్తున్నారు. చాలామందికి అణగారిన వర్గాలకి, పీడిత వర్గాలకి న్యాయం జరగడానికి ముఖ్య కారణమైనటువంటి రాజ్యాంగం మరింత పరిడిల్లుతూ ప్రపంచంలో ఒక మార్గదర్శిగా ఉండాలని, మన భారతీయులంతా వాటిని సరిగ్గా ఉపయోగించుకొని ఆ చట్టాలలో ఉన్నటువంటి సరైనటువంటి న్యాయం జరిగే ఏవైతే పాయింట్స్ ఉంటాయో అందరికీ సమన్యాయం జరిగేటట్టుగా ఉండాలని. అయితే ఇప్పటికీ 110 వరకు సవరణలు జరిగాయి రాజ్యాంగానికి కూడా. ఈ 110 అమెండ్మెంట్స్ కూడా చిన్న చిన్నవి ఎక్కడైనా మార్పులు అనేవి ఉంటాయి. అందుకే దీన్ని దృఢ అదృఢ రాజ్యాంగం అంటారు. కాబట్టి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మన రాజ్యాంగాన్ని కూడా మార్చే హక్కుని ఆనాటి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రకమైనటువంటి అవకాశాన్ని భవిష్యత్ వర్గాల వారికి, భవిష్యత్ ప్రజలకు కల్పించారు. ఆయనకు ధన్యవాదాలు. ఇలాంటి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ దాన్ని అమలు పరుచుకుంటూ అందరం దానికి లోనై అందరం ముందుకు వెళ్ళాలని, భారత అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ ముందుండాలని ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి స్టార్ వాకర్స్ క్లబ్ సభ్యులకు, ముఖ్యంగా ఇందిరా ప్రసాద్ గారు ఇలాంటి సమాజ హితం కోరే కార్యక్రమాలకు ఎప్పుడూ ముందుంటారు నిస్వార్థంగా. Thank you very much sir. మీ సేవాభావానికి, సమాజ హితం కోరే ఈ మంచి మంచి ఆలోచనలకి మీకు ధన్యవాదాలు. Thank you very much.
మన రాజ్యాంగం, మన యొక్క నాయకుల యొక్క తెలివితేటలు ఎప్పుడు. Thank you sir, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
వెళ్తున్నాం. మనం చూసి ఇతర దేశాలన్నీ ముందుకొచ్చాయి. ఈరోజు కూడా భారత రాజ్యాంగ చట్టం అనేసరికి ఇండియా ముందుకు గుర్తొస్తుంది. అలాంటిది మన బిఆర్ అంబేద్కర్ రాసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ ఇక్కడి నుంచి ముగింపుతున్నాం.
తరపున ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం గురించి క్లుప్తంగా మన ప్రిన్సిపల్ గారు, నాయుడు గారు, మన ఇందిరా ప్రసాద్ గారు చాలా క్లుప్తంగా విశదీకరించారు. నేను ఒకే ఒక ముక్కు చేస్తున్నాను. ఏ దేశమైనా ఏ రాజ్యమైనా అభివృద్ధి చెందాలన్నా స్వపరిపాలన అంటే చట్టబడి ఎంతోమంది నిపుణులు వారి వారి సలహాలు తీసుకొని శ్రీ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి మన దేశానికి ఇచ్చారు. ఆ రాజ్యాంగం వలన మనం ఈరోజు సుమారు 75 దాటిపోయిందా మనకి రాజ్యాంగం. ఇది మన నాయుడు గారు చెప్పారు ఏంటి, మనం అప్పుడప్పుడు దేశ ప్రజలు దేశ యొక్క ఉద్దేశాలు, దేశ యొక్క అభివృద్ధి కోసం కొన్ని రకాలుగా సవరణ కూడాను బాబు బాబు సాహెబ్ గారు మనకి అవి కల్పించారు. దానివల్ల సుమారు 110, 114 సార్లు రాజ్యాంగాన్ని మనం కూడా తిరిగి లిఖించవలసిన, సవరణ చేయవలసిన పరిస్థితి వచ్చింది. తర్వాత ప్రపంచం అంతా మన దేశానికే చూస్తున్నాయి. ప్రపంచంలో కొత్త తయారైన రాజ్యాలన్నీ కూడాను మన దేశంకి వచ్చి మన రాజ్యాంగాన్ని కూడా స్టడీ చేసి వాళ్ళ వాళ్ళ దేశాల తాలూకా రాజ్యాంగాల్ని తయారు చేసుకున్నారు. కాబట్టి మనం ప్రపంచంలో.